రాజధాని అమరావతి ప్రాజెక్టును మరో రెండున్నరేళ్లలో పూర్తి చేస్తామని మంత్రి నారాయణ స్పష్టం చేశారు. తాజా స్థితిగతులపై పది రోజుల్లో అధ్యయనం చేసి పనులు ప్రారంభిస్తామన్నారు. రాజధాని రైతుల కష్టాలు తీర్చి వారిని ఆదుకుంటామన్నారు. పట్టణ ప్రాంతాల్లో చెత్త పన్నుపైన ఓ నిర్ణయానికి వస్తామంటున్న మంత్రి నారాయణతో ETV ముఖాముఖి.
గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రాజధాని అమరావతి నిర్మాణంలో మంత్రి నారాయణది కీలక పాత్ర. ఇప్పుడు మళ్ళీ మంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పటికీ ఎన్నో ఎంతోమంది సీనియర్ మంత్రుల శాఖలు మారినా నారాయణ శాఖ మాత్రం మారలేదు. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మళ్ళీ తిరిగి మీకు అయ్యే శాఖలు అనేది కట్టబెట్టారు, ఏదైతే పట్టణాభివృద్ధి అలాగే మున్సిపల్ శాఖ, ఎలా ఫీల్ అవుతున్నారు? రాజధాని నిర్మాణం ఎక్కడ ఆగిందో అక్కడి నుంచి ఎలా ప్రారంభించబోతున్నారు?
ఖచ్చితంగానండి, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏ శాఖలు అయితే నేను చేశానో, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కావచ్చు, అదేవిధంగా సిఆర్డి క్యాపిటల్ సిటీ కావచ్చు, ఆ శాఖలే మా ముఖ్యమంత్రి గారు నాకు ఇచ్చారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపు చెప్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ దాంట్లో ఎంతో అనుభవం గడించడం జరిగింది. ఆ అనుభవంతో ఈ ఏ శాఖలు అయితే ఇచ్చారో ఆ శాఖల్లో వీలైనంత తొందరలో ఇక్కడ రాజధాని రైతులు ముప్పై నాలుగు వేల ఎకరాలని కేవలం యాభై ఎనిమిది రోజుల్లో, అంటే రెండు వేల పదిహేను జనవరి ఒకటో తేదీ ల్యాండ్ పూలింగ్ నోటిఫికేషన్ ఇస్తే మా ముఖ్యమంత్రి గారి మీద ఉన్న నమ్మకంతో ఆ రోజు యాభై ఎనిమిది రోజులు అంటే రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీకి ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చారు. దానికి తగ్గట్టుగానే ఇక్కడ డిజైన్ చేసి అన్ని చేసాం. దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కొన్ని రోడ్లు, హౌస్ అన్ని కట్టాం. అదే కంటిన్యూ ఈ ప్రభుత్వం కానీ చేస్తుంటే గత ప్రభుత్వం మరొక వన్ ఇయర్లో అది కంప్లీట్ అయ్యి ఉండేది. కానీ ఏమీ చేయకుండా అన్ని వదిలేశారు. ఈ రోజు మళ్ళీ అవన్నీ టేకప్ చేయాలి. స్టడీ చేయడానికి మాకు ఒక టూ టు త్రీ మంత్స్ పడుతుంది. ఈ two to three months study చేసిన తర్వాత మళ్ళీ రీటెండర్లు పిలవటం, అలాంటి ఉన్న టెండర్లు కంటిన్యూ చేయటం అనేది అధికారులతో మాట్లాడి దాన్ని టేకప్ చేసి ఖచ్చితంగా ఏదైతే అమరావతి రాజధాని ప్రాజెక్ట్ని రెండున్నర సంవత్సరంలో పూర్తి అయ్యేటట్టుగా టోటల్ ప్రాజెక్టు దాని మీద ముందుకెళ్ళటం జరుగుతుంది.
రెండు వేల పంతొమ్మిది నాటికి మీరు మీరు దిగిపోయే నాటికి కనుక చూస్తే ఎమ్మెల్యే ఎమ్మెల్సీల భవనాలు కానీ, లేకపోతే ఉద్యోగస్తుల భవనాలు కానీ, లేకపోతే కొన్ని జడ్జీలకి వాళ్ళకి ఇచ్చే భవనాలు కానీ, ఇవన్నీ కూడా డెబ్బై శాతం, ఎనభై శాతం, కొన్ని తొంభై శాతం వరకు కూడా పూర్తయినాయి. కానీ నిర్మానుష్య ప్రాంతాలు కానీ, లేకపోతే మళ్ళీ వాటిని ఎలా పునరుద్ధరించాలన్న ఒక అయోమయంలో ఎదురు చూస్తారు. వాటికి సంబంధించి మీ కార్యాచరణ అది ఎలా ఉండబోతుంది ఏంటి?
ఖచ్చితంగానండి, ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, లేదా ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కావచ్చు, వాళ్ళందరికీ యాక్చువల్గా ఎంతమందికి అయితే కావాలో సెక్రటరీ అందరికీ యాక్చువల్గా బిల్డింగ్స్ ఆల్మోస్ట్ కొన్ని నైంటీ పర్సెంట్, కొన్ని ఎయిటీ పర్సెంట్, కొన్ని సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అయినాయి. మరొక నాలుగు నెలల పాటు ఉంటే అయిపోయాయి. ఎందుకంటే మేజర్ స్ట్రక్చర్స్ అయిపోయినాయి. వాళ్ళకి కావాల్సిన drinking water connections, road connections, అంటే డ్రైనేజీ అప్లై ఇవి మిగిలినాయి. ఈ వర్క్స్ మాత్రం మిగిలినాయి. అయితే ఈ ప్రభుత్వం కంప్లీట్గా క్లోజ్ చేసింది. అయితే అవన్నీ ఏ స్టేజ్లో ఉన్నాయి అనేది స్టడీ చేయాలి. అందుకనే మీకు అనేది టూ టు త్రీ మంత్స్ ఈ స్టడీకి ఎక్కడ ఏ పరిస్థితి ఫిజికల్గా ఎలా ఉంది దాని పరిస్థితి అంతా స్టడీ చేసి ఖచ్చితంగా వీలైనంత తొందరలో వాటిలన్నింటినీ కూడా ఒక సిక్స్ టు ఎయిట్ మంత్స్లో హౌస్ అన్ని కంప్లీట్ అయ్యి అధికారులకు, మంత్రులకు అందరికీ ఇచ్చే విధంగా చేయడానికి వర్కౌట్ చేస్తున్నాం. మరొక టెన్ డేస్లో ఒక క్లారిటీ వస్తుంది. అధికారులతో కూర్చొని మాట్లాడే క్లారిటీతో మీ ముందుకి ప్రజలందరికీ చెప్పడం జరుగుతుంది.
సార్, అలాగే భూ త్యాగాలు చేసిన రైతుల విషయం కనుక చూస్తే వారు గత ఐదేళ్ళుగా వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ సరైన సరైన మార్గంలో దక్కకుండా ఎన్నో ఇబ్బందులు కొట్టు ఉద్యమం కూడా చేస్తూ పోరాడుతూ వచ్చారు. వారికి ఎలాంటి భరోసా ఇవ్వబోతున్నారు?
నిజంగానండి రైతుల యొక్క త్యాగం అసలు మనం, ఎందుకంటే ఆ రోజు రాజధాని ఇక్కడ వస్తుంది, ప్రపంచంలో టాప్ ఫైవ్ రాజధానిలో ఒక రాజు చేయాలని ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఆదేశించడం, ప్రజలు ఆ నమ్మకంతో ఇవ్వటం జరిగింది. రైతులు దానికి తగ్గట్టుగానే మేము డిజైన్ చేసాం. డిజైన్ చేసి తొమ్మిది వేల కోట్ల రూపాయలు కూడా ఖర్చు పెట్టాం. ఈ ప్రాజెక్టు దాదాపు నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఫస్ట్ ఫేజ్. ఫస్ట్ ఫేజ్లో నలభై ఎనిమిది వేల కోట్లకి దాదాపు టెండర్స్ ఇచ్చాం. దాంట్లో తొమ్మిది వేలు ఖర్చు పెట్టాం. బట్ వచ్చిన ప్రభుత్వం ఆపేయటం వల్ల రైతులు ఎంతో నష్టపోయారు. వాళ్ళకి ఇవ్వాల్సిన అమౌంట్ కూడా ఇవ్వలేదు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు దాని మీద యాక్చువల్గా వర్కౌట్ చేస్తున్నారు. త్వరలో డిసైడ్ చేయడం జరుగుతుంది. ప్లాట్లు అయితే ఆ రోజు ఆల్మోస్ట్ కంప్లీట్ చేసామండి. ఎక్కడన్నా ఒకటి రెండు మిగిలిపోయింటే వాటిని కూడా స్టడీ చేసి ఎక్కడైతే మిగిలిపోయినాయో చేయలేదో వాటిని కూడా చేయడం జరుగుతుంది.
సార్, అలాగే మీ ప్రభుత్వ హయాంలో రూపొందించిన సిఆర్డీఏ చట్టం గత ఐదేళ్ల కాలంలో దానికి కొన్ని మార్పులు చేస్తూ దానికి విరుద్ధంగా కొన్ని ఆర్ఫై జోన్ ఏర్పాటు కానీ లేకపోతే కొన్ని వేరే విధంగా కూడా తీసుకురావడం జరిగింది ప్రభుత్వం. వాటికి సంబంధించి ఆ చట్టానికి శాశ్వత చట్టబద్ధత కల్పించేలాగా ఈసారి మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు ఏంటి?
ఒక టెన్ డేస్ టైంలో మొత్తం స్టడీ చేసి ఆ రైతులకు ఫ్యూచర్లో కానీ ఇక్కడ క్యాపిటల్ సిటీ ఏదైతే క్యాపిటల్ సిటీ ఉందో క్యాపిటల్ సిటీలో ఫ్యూచర్లో ఇట్లాంటి ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా, లీగల్ ప్రాబ్లమ్స్ రాకుండా చేయడం జరుగుతుంది.
మీకున్న కీలక శాఖల్లో మరొకటి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ. గత ఐదేళ్ల నుంచి చెత్త పన్ను వేసిన చెత్త ప్రభుత్వం అంటూ విమర్శలు చేసుకుంటూ వెళ్ళారు. మరి ఆ చెత్త పన్ను విషయంలో మీ చర్యలు ఎలా ఉండబోతున్నాయి?
ఐదు సంవత్సరాలు నేను మినిస్టర్గా పనిచేస్తే ఐదు సంవత్సరాల్లో ఒక్కసారంటే ఒక్కసారి కూడా మున్సిపల్ ట్యాక్స్ పెంచాల. ఆ వచ్చే ఆదాయాన్ని ప్రాపర్గా కలెక్ట్ చేసి దాన్ని ఖర్చు పెట్టి బ్రహ్మాండంగా డెవలప్ చేసాం. కానీ ఈ ప్రభుత్వం చెత్త పని ఆ పని వేసింది. స్టడీ చేసి డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది.
ఇది మంత్రి నారాయణ స్పందన. కెమెరా పర్సన్ బి నాగరాజ్తో విఎస్ఎన్ కృష్ణ, ETV news, Amaravati.